నిరంతరం ప్రజాసేవకై పరితపించిన గొప్ప నాయకుడు సోలిపేట రామలింగారెడ్డి అని కొనియాడారు దుబ్బాక నగర పంచాయతీ అధ్యక్షుడు వంశీ. సిద్దిపేట జిల్లా దుబ్బాక పట్టణంలో దివంగత నేత మాజీ ఎమ్మెల్యే సోలిపేట రామలింగారెడ్డి నాలుగో వర్ధంతి కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా బీఆర్ఎస్ పార్టీ నాయకులు, ఉద్యమ నాయకులు రామలింగారెడ్డి చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం పట్టణ కేంద్రంలోని ప్రభుత్వ ఆసుపత్రిలోని పేషెంట్లకు పండ్లు, బ్రెడ్లను పంపిణీ చేశారు. రామలింగారెడ్డి చివరి శ్వాస వరకు పీడిత వర్గాల ప్రజల కోసం పనిచేశారని గుర్తు చేశారు. తెలంగాణ రాష్ట్ర ఉద్యమంలో రామలింగారెడ్డి పాత్ర మరువలేనిదని కొనియాడారు.
ఆనాడు ఉద్యమంలో కానీ ఆ తర్వాత ఆయన శాసనసభ్యుడిగా ఎన్నికై మొత్తానికి దుబ్బాక నియోజకవర్గ ప్రజల్లో చిరస్థాయిగా నిలిచిన వ్యక్తి రామలింగారెడ్డి. ఆ రామలింగారెడ్డి నాలుగో వర్ధంతి సందర్భంగా ఆ భగవంతుని కోరుకుంటున్నాం, ఆయన ఆత్మకు శాంతి కలగాలని, ఆయన నేతృత్వంలోనే ఈ అభివృద్ధి జరిగిందనేది తెలియజేస్తున్నాం.
నిరంతరం పేద ప్రజల కోసం తన జీవితాంతం పనిచేసినటువంటి వ్యక్తి దుబ్బాక మాజీ ఎమ్మెల్యే స్వర్గీయ రామలింగారెడ్డి గారి నాలుగో వర్ధంతి సందర్భంగా ఈరోజు స్థానిక ప్రభుత్వ ఆసుపత్రిలో పళ్ళు బ్రెడ్లు పంపిణీ చేయడం జరిగింది. ఆయన జీవితాంతం కూడా పేద ప్రజల కోసం పనిచేసినటువంటి వ్యక్తి. ఒక విలేకరిగా పనిచేసినా లేకపోతే ఎమ్మెల్యే అయి రాష్ట్ర స్థాయిలో అంచనాల కమిటీ చైర్మన్గా పదవులు స్వీకరించినా కానీ ఆయన హైదరాబాద్ లాంటి నగరంలో కాకుండా దుబ్బాక లాంటి మారుమూల ప్రాంతంలోనే ఇక్కడ ప్రజలతోటే జీవించి వారి కుటుంబాన్ని కూడా ఇక్కడనే ఉంచినటువంటి గొప్ప వ్యక్తి స్వర్గీయ రామలింగారెడ్డి. ఆయన ఒకటే మాట చెప్తుండే, ఎప్పుడైనా సరే ఉంటే ప్రజల మధ్య ఉండాలి నాయకుడు అంటే, లేకపోతే పాడ మీదనే ఉండాలని చెప్పిండు. ఆయన ప్రజల మధ్య నుంచే పదవిలో ఉండగానే ప్రజల మెప్పు పొందే పాడ మీదకి పోయిండు. అటువంటి పోయిన వ్యక్తి కూడా ఈరోజు చూస్తున్నా కానీ నాలుగు సంవత్సరాలు గడిచిపోయిందంటే ఆశ్చర్యం అనిపిస్తుంది. ఆయన సేవలు దుబ్బాక నియోజకవర్గంలో ఎప్పుడూ గుర్తుంచుకునే విధంగా ఉంటాయని చెప్పేసి ఆయనను స్మరించుకుంటూ ఈరోజు కార్యక్రమాలు చేయడం జరిగింది.